హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి పొన్నగంటి కూర చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి ఇదిగోండి, రెండు టబ్బుల్లో ఉంది పొన్నగంటి కూర. ఇప్పుడు హార్వెస్ట్ చేద్దామండి పప్పులో వేసుకుంటాకి. ఇలాగ సిగురు సిగురు ఇనుపుకుంటే మళ్ళీ సిగురు వస్తుందండి. మనం ఫ్రెష్గా మళ్ళీ వస్తుంది. ఇప్పుడు ఫ్రెష్గానే ఉంది. మొన్న ఒకసారి హార్వెస్ట్ చేశాను కదండి, మళ్ళీ సిగుర్లు వచ్చినాయి అనమాట. ఇవి మళ్ళీ ఇలా తెంపుకుంటే మళ్ళీ వస్తాయి మనకి. ఇంకా అలా వస్తూనే ఉంటుందండి ఆకుకూర మాత్రం. ఎప్పుడు మనం హార్వెస్ట్ చేయాలి, చేస్తూ ఉంటేనే మంచి ఆకు వస్తుందండి. చూసారా, ఇలా సుత ఇనిపేసుకుంటే ఇలాగ చూసారా ఎంత బాగా వస్తుందో. ఇదిగోండి, ఇక్కడ వేసుకుందాం బొట్టలో. ఇదిగోండి ఇక్కడ ఉంది. ఇదంతా మొన్న హార్వెస్ట్ చేసిందే, మళ్ళీ సిగుర్లు వచ్చినాయి. ఎంత బాగా.